శరణ్య ఎంత చెప్పినా వినకుండా కావాలని కాంచన డైనింగ్ టేబుల్ దగ్గర ఆనంద కూర్చునే సీట్లో కూర్చొని భోజనం చేస్తూ ఉంటుంది. అబ్బా, ఈ సీట్ ఎంత బాగుందో, ఇక్కడ వాస్తు బాగుంది కాబట్టి నేను ప్రతిరోజు ఇక్కడ కూర్చొని భోజనం చేస్తాను అని చెప్పి శరణ్యను కాంచన రెచ్చగొడుతూ ఉంటుంది. దాంతో అనన్య కాంచన ఇద్దరు ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ అలా శరణ్యని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇక దూరం నుండి ఆనందతో పాటు అనన్య కూడా జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటుంది. కాంచన భోజనం చేసిన తర్వాత లేచి వెళ్తూ ఉంటే కావాలని శరణ్య తనకి బుద్ధి చెప్పడం కోసమని తను నడిచే దారిలో నెయ్యి పోస్తుంది. ఇక అలా నెయ్యి మీద కాలు వేసి కాంచన జారి కింద పడడంతో తన నడుం విరిగిపోతుంది. అమ్మో నడుం విరిగిపోయింది అని చెప్పి కాంచన మొత్తుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు శరణ్య నవ్వుతూ ఇక్కడ వాస్తు బాగుంది బాగుంది అంటే ఏంటో అనుకున్నాను, ఈ రకంగా ఉంటుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే అప్పుడు శరణ్య మాటలకి ఆనంద నవ్వుతూ ఉంటుంది. ఇక ఆ విధంగా కాంచనకు అనన్యకు శరణ్య బుద్ధి చెప్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.